ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ముఖ్యంగా మహర్షుల వారిని దర్శించటానికి వచ్చిన వారు ఎందరో అప్పుడప్పుడు ఒక ప్రశ్న వేస్తూ ఉంటారు. నేను నా ప్రయత్నంలో సఫలీకృతం కావాలి అంటే మరి గురువు అనుగ్రహం మీద ఆధారపడాలా లేదా? ఇంతకీ గురువు అంటే ఎవరు? భౌతికమైన గురువులా లేక ఆధ్యాత్మిక గురువా? ఇక్కడ గురువు అనే పదంలో గు అంటే అజ్ఞానాన్ని, రు అంటే తొలగించేది. ఏదైనా అది గురువే. నీవు లఘువు అని అనుకున్నంత కాలము గురువుని ఆశ్రయించక తప్పదు. ఆ గురువు భౌతికం కావచ్చు, జడము కావచ్చు, సృష్టిలో ఏదైనా కావచ్చు. మీ అందరికీ తెలుసు, దత్తాత్రేయుల వారికి ఇరవై నాలుగు మంది గురువులు ఈ ప్రకృతిలో. వారు ఒక్క మాట కూడా చెప్పలేదు, మాట్లాడలేదు. అయినా వారికి ఆత్మసిద్ధి కలిగింది కదా. అంటే అనుగ్రహం అనే పదంలో ఏదో బయట నుంచి వస్తుందని అనుకుంటారు. అలా కాదంటారు మహర్షులు వారు. బాహ్య గురువు చెబుతున్నాడు, నేను నీలోనే ఉన్నాను, లోన తొంగి చూడు, నీ సత్యము నీకే తెలుస్తుంది, నీ స్వరూపం అవగతమవుతుంది అంటూ గురువు భౌతికం కావచ్చు సూచిస్తారు. నీవు దేహము కాదని, నీవంటే ఉన్న సత్యమని, అదే గురువని, నీ ఆత్మే నీకు గురువని, అసలు ఉన్నదే గురువని, అన్యత్వము లేదని ఇట్లా ఈ విధంగా చెప్పటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇచ్ఛాశక్తి కావచ్చు, మరే ఇతర శక్తి అయినా కావచ్చు, అది అభ్యాసం వల్లనే లభిస్తుంది కదా. మరి సక్సెస్ అవ్వాలి అంటే గురువు అనుగ్రహం కారణమే కదా. అవును, అట్లే నీ అభ్యాసానికి కారణం అదేను. ఫలం అభ్యాసం వల్ల వనగూడేదేను. అప్పుడప్పుడు నీ అభ్యాసం వెనువెంటనే వచ్చేస్తుంది. ఒక సందర్భంలో కైవల్య నవతి నవనీతంలో గల ఒక పద్యాన్ని సూచించారు మహర్షులు వారు. ఓ గురు, నా పట్టువులన్నిటి నన్ను పరికిస్తూ నా మార్గాన్ని నిర్దేశిస్తూ నిరంతరం నాలోనే నీవు ఉన్నావు. అవసరమైతే ఆత్మ గురు రూపేణ ప్రత్యక్షమవుతుంది, లేకుంటే ఎప్పుడూ లోననే ఉండి వలసినటువంటి కావలసిందల్లా సమకూరుస్తుంది నాయన, అందులో సందేహం లేదు. మహర్షుల వారిని ఎందరో అడిగారు, మీకు భౌతిక గురువు ఉన్నారా? ఉంటే ఎవరు మీ గురువు అని. దానికి వారు బదులు పలుకుతూ, నా ఆత్మే నా గురువు అంటూ చెప్పుకొచ్చారు. అంటే ఉన్న సత్యము అహంస్ఫురణ నీ లోపల ఉండి నిన్ను సరిచేస్తూ నడిపిస్తూ ఉంటుంది. చింతావిహీనం కావచ్చు, దృశ్యవారితం కావచ్చు, అంతర్ముఖానికి రావాలన్నా, తీవ్ర వైరాగ్యంతో నిలిచి ఉండాలన్నా ఎవరు చేస్తున్నారని నీవు చెయ్యగలవా? అసలు ఇంతకీ నీవెవరివి? దేహాత్మ బుద్ధిలో ఉన్నటువంటి ఈ మాయా నేను యొక్క స్వరూపం ఏమిటి? తీరా చూడబోతే అట్టి నేను కానరాదు, దానికి ఉనికి లేదు. ఎంతసేపటికి నాది నాది అంటుందే తప్ప నా వాళ్ళు, నా దేహము, నా సంసారము, మరి ఆ నాది అనేది ఉన్నదేమో చూడటమే కదా నేనెవరన్న విచారము. ఆ విచారంలో కూడా నీవు సఫలీకృతం కావాలి అంటే మరి నీకు మార్గదర్శకం ఎవరు? నీ లోపల ఉన్న జ్ఞానమే కదా, నీ అనుగ్రహమే కదా. అది లేదని ఉన్నది జ్ఞానమని ఎవరు చెప్పాలి? ఎవరు సూచించాలి? ఎవరు ఎస్టాబ్లిష్ చెయ్యాలి? ఆత్మే కదా. కాబట్టి ఆత్మే భౌతికమైన గురు రూపేణ నీ దగ్గరికి వచ్చి నిన్ను సరిచేసి నీ ప్రయత్నంలో గమ్యం చేరేంత వరకు నీతోనే ఉంటూ నీలో మార్పు తీసుకొస్తూ అంతర్ముఖం చేసి మరి తాను ప్రకాశిస్తున్నది కదా. మరి అదే అంటారు మహర్షులు వారు. ఈ బాహ్య గురువు చెప్పేది నేను నీలోనే ఉన్నాను, లుక్ విదిన్, లోపలికి చూడు, అహంస్మరణగా నిన్ను నేను నడిపిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు మహర్షుల వారు. కాబట్టి అనుగ్రహం అనేది బయట నుంచి రాదు. నీవనుకునే గురువు ఆత్మజ్ఞానాన్ని అందించరు. నీవే ఆత్మవై ఉన్నావు. పవిత్ర గ్రంథాలలో స్వరూప జ్ఞానము ప్రకాశించదు, ఇతరులు అందించరు. కాబట్టి నీవే ఆత్మవై ఉంటూ నాకు తెలియదంటున్నావే, తెలుస్తుంది. అంతర్ముఖంగా ప్రాపంచిక విషయ వాసనల జోలికి పోవద్దు. ఎప్పుడైతే ప్రాపంచిక విషయ వాసనలు నీ మనస్సులో చోటు చేసుకుంటాయో ఆత్మ విచారానికి దూరమవుతావు. ఆత్మ విచారము మొదలైతే ప్రాపంచిక వాసనలు అదృశ్యమైపోతాయి, ఉండవు అంటూ సూచించారు. మంచిది. మౌనమే నీ సహజత్వము.